జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
12వ మాసమైనటువంటి డిసెంబర్ నెలలో 1వ తారీఖు ఆదివారము అమావాస్యతో మొదలుకొని 15వ తారీఖు ఆదివారము పౌర్ణమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ధనుస్సు రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ 15 రోజుల యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారికి ఎటువంటి జాగ్రత్తలు అవసరము, ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా నడుచుకోవాలనే దాని గురించి బట్టి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముఖ్యంగా ఈ సంవత్సరం చివరి కాలమైనటువంటి డిసెంబర్ నెలలో ఇటు పురుషులు కానీ స్త్రీలు కానీ ముఖ్యంగా ఆచరించవలసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉంది అంటే, ఈ డిసెంబర్ మాసంలో ఈ ధనుసు రాశి కలిగిన వారికి సోమరితనము వీలైనంత వరకు తగ్గించుకోవటము. అంటే ముఖ్యంగా మీరు ఏదైతే ఒక పనిని సకాలంలో పూర్తి చేయాల్సింది ఉండి కూడా అది సమయం ఉన్నప్పుడు చూసుకుందాంలే, తర్వాత చేద్దాంలే, ఇంకా టైం ఉంది కదా, ఇంకా తెల్లారలేదు కదా, ఇంకా గంట సమయం ఉంది కదా, మనం అక్కడికి వెంటనే స్పీడ్గా పోవచ్చు కదా అని ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు చూద్దాంలే చేద్దాంలే అనేటువంటి ప్రయత్నాలు ఏమవుతాయంటే అవి తిరిగి మిమ్మల్ని చూసేటాడికి వచ్చి తర్వాత వాటిని మీరు ఎంటపడి అడుక్కున్నా కానీ అవి కూడా చూద్దాంలే చేద్దాంలే అనేటువంటి ప్రత్యామ్నాయాలు మీకు ఏర్పడతాయి. కాబట్టి ఈ సమయకాలం అంతా మీరు సోమరితనంగా ఉండటానికే ఎక్కువగా మీకు సమయము, గ్రహస్థితులు ఎక్కువగా మిమ్మల్ని ఒత్తిడి పెట్టేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక సోమరితనంలో పడుకోకుండా సోమరితనాన్ని విడిసే విధంగా, సోమరితనం నుంచి బయటపడేటటువంటి మార్గంగా సకాలంలో పనులు పూర్తి చేసుకునే ప్రక్రియ చేసుకోవాలి తప్ప పనిని ఏ విధంగా వాయిదా వేసినా చిన్న చీమకి చిన్న సీమ తలకాయంత సమస్య జరిగితే ఏనుగుకి ఏనుగు తలకాయంత సమస్య జరుగుతున్నట్టుగా ఏ వృత్తిలో వారికి, ఏ కేటగిరీ వారికి, ఎంత సంపాదించే వారికి, ఎంత స్థితిగతి అంత పెద్ద ప్రమాదకరమైనటువంటి ఎదురు దెబ్బలు తగలొచ్చు. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు సోమరితనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆవేశాన్ని కూడా నియంత్రణలో ఉంచుకోవటము చాలా ప్రథమం. ఎందుకంటే మీ ఆవేశం కుటుంబంలో భార్యాభర్తల మధ్య జరిగితే ఎవరికి వారు విడిపోయే ప్రమాదాలు ఉంటాయి. నీ అనే వాళ్ళ ముందు నిన్ను నవ్వులు పాలు చేసేటటువంటి ప్రక్రియ కూడా ఆవేశం వల్ల జరుగుతుంది ఈ మార్గంలో. కాబట్టి ఆవేశాలకి, సోమరితనానికి, తర్వాత అనవసరమైనటువంటి ఈ దుర్వ్యసనాలు, చెడు వ్యసనాలకి మాత్రము చాలా దూరంగా ఉండగలిగితే కొంత మీకు మేలు జరిగేటటువంటి ప్రయత్నం. అంటే కొన్ని సందర్భాలు ఏమవుతాయంటే మనకు మంచి జరిగేదానికన్నా ప్రమాదం జరిగేటటువంటి ప్రక్రియ ఎక్కువగా ఉంటుంది. కానీ అప్పుడు మనము ఇక్కడ మనం నష్టపోతామని తెలిసినప్పుడు అక్కడ నష్టపోకుండా ఉండేదానికి ఏ ఏ ప్రయత్నాలు చేయగలిగితే ఆ ప్రమాదం మనకు జరగకుండా ఉంటుంది. అంటే మంచి జరగడం పక్కగా పెడితే ఆ ప్రమాదం మనకు జరగకుండా ఉంటుందా అనే దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుంటే ఈ తరహాపరమైనటువంటి విషయాల్ని మీరు సకాలంలో సద్వినియోగం చేసుకొని సక్రమంగా నడుచుకోగలిగితే ఇలా మీరు నష్టాల్లో పడే ప్రమాదం లేకుండా కాస్త బయటపడేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అదే మాదిరిగా కొన్ని ఇంట్లో ఆరోగ్య పరిస్థితులకు సంబంధించిన విషయాలు ఏవైనా ఉంటే వారికి కాస్త ఆరోగ్యపరంగా కొన్ని అనారోగ్య సమస్యలు కొంత ఎక్కువగా అవ్వటము, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే ప్రమాదాలు, మెడిసిన్స్ వాడేవి, సిజేరియన్స్ కేసులు, కాస్త చిన్నగా వెళ్తుంది అనుకున్న సమస్య అది పెరిగి పెద్దదిగా అయ్యి హాస్పిటల్లోనే ఉండే ప్రక్రియలు కూడా జరగవచ్చు. కాబట్టి అనారోగ్య పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా మీరు అప్రమత్తంగా ఉండటము కానీ నిదానంగా ఉండటము కానీ చేయరాదు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా తల్లిదండ్రులు, కుటుంబంలో అన్నదమ్ములు, బంధుమిత్రులు వీరి మధ్య కొంత ఆప్యాయతలు, అభిమానాలను చెడగొట్టేవాళ్ళు కొంతమంది తయారవుతారు. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు సృష్టించే వాళ్ళు కూడా కొంతమంది తయారవుతారు. అటువంటి వారి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఆర్థిక పరంగా వ్యాపారంలోనూ కొంతవరకు పరిస్థితులు నెమ్మదించటము, కుటుంబ వ్యవహారాల విషయంలో కూడా మీ ప్రమేయం లేకుండానే మీ మీద ఉన్న విలువ, గౌరవము కూడా చేజారిపోవటము, తర్వాత ఉద్యోగంలో కొన్ని మార్పులు, పరప్రాంతాల నుంచి పరప్రాంతాలకు వెళ్ళే కార్యక్రమాలు, ఉద్యోగాల్లో కూడా రాణించాలనుకునే అంశాలు కూడా కాస్త అంతంత మాత్రంగానే ఉండటము, వివాహాలు, శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు కొంతవరకు మంచి మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంది. కానీ ఏదేమైనప్పటికీ భార్యాభర్తల మధ్య పట్టు పోకూడదు, ఇరువురు మధ్య ఐక్యత లోపించకూడదు. మిమ్మల్ని కొంతమంది కావాలని చెడతెయ్యాలనుకున్న వ్యక్తుల విషయంలో కూడా తెలుసుకొని నడుచుకోగలిగితే మిగిలిన అన్ని సమస్యలున్నా కుటుంబ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటే మిగిలిన అన్ని సమస్యలు కూడా మీకు పెద్దగా ప్రభావం పడే అవకాశం ఉండదు. అలాగే పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఆరోగ్యాలు, తల్లిదండ్రుల సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా ఈ సమయకాలము చాలా మంచిగా ఉందని చెప్పవచ్చు. ఆస్తికి సంబంధించిన గొడవలు కానీ, కొన్ని కేసులు కానీ, ఏదైనా గత కొంతకాలంగా వాయిదా పడుతున్న వ్యవహారాలు ఏమైనా ఉండుంటే ఈ సమయకాలంలో కొంతలో కొంతవరకు మీకు అనుకూలిస్తుందనే విధంగా చెప్పాలి. విదేశీ ప్రయాణాలు కూడా అంత పెద్ద మీకు మేలును చూపించకపోవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ముందస్తుగా ఈ అమావాస్య ఆదివారం నాడు మొదలవుతుంది కాబట్టి ఈ ఆదివారం అమావాస్య నుండి 15వ తారీఖు పౌర్ణమి వరకు కూడా వీలైనంత వరకు ఒక 5 రోజులుగా 9 రోజులుగా రెగ్యులర్గా ఆంజనేయ స్వామి దేవాలయం, లేదంటే మీ కులదైవాని యొక్క దేవాలయము, లేదంటే ఏదైనా సరే ఒక చిన్న చిన్న కొంచెం పంచదార బెల్లం ముక్కో ఏదైనా ఒక ముగ్గురుకు ఐదుగురు వ్యక్తులకి పంచిపెట్టడం, కుదరకపోతే వీలైనంత వరకు 5-9 ప్రదర్శనలు దేవుడి గుడికి వెళ్ళి చేయటము, ఇంకా ముఖ్యంగా ఏదైనా పుణ్యక్షేత్రాల తీర్థయాత్రల కుటుంబంతో పోయి గంగ స్నానాలు చేసి తీర్థయాత్ర దర్శనాలు చేసుకొని వస్తే తదుపరి సమయకాలము నూతన సంవత్సరంలో మంచి మంచి శుభవార్తలు వినియోగం ఉంటుంది. కాబట్టి ఇలాంటి దైవ కార్యక్రమాలు చేసుకొని వీలైనంత వరకు ప్రయాణాల మీద కూడా తగ్గించుకొని నడుచుకోగలిగితే చాలా మంచిది. జయం.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.